దేశభక్తులు, స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ దురంధరులు, సంఘ సంస్కర్తలు, శాస్త్రవేత్తలు, కవులు, రచయితలు, పండితులు, సంగీతజ్ఞులు, గాయకులు, సేవారంగ ప్రముఖులు, నాటకరంగ ప్రయోక్తలు, చలనచిత్ర గాయనీ గాయకులు, కవులు, నటీనటులు, దర్శక నిర్మాతలు, సంగీత దర్శకులు, ప్రపంచవ్యాప్తంగా వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులార్జించిన మహిళా మణులు, ప్రసిద్ధ క్రీడాకారులు, ఖ్యాతిగాంచిన కళాకారులు, ఈ మహామహుల జీవితాల్లోని ముఖ్య ఘట్టాలు, స్ఫూర్తిని కలిగించే అంశాల గూర్చి మరియు వివిధ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాల ప్రాముఖ్యత గూర్చి, సామాజిక, సాంస్కృతిక, సాహిత్య, సారస్వత, చారిత్రక, రాజకీయ అంశాలను విశ్లేషణ చేసి నేటి బాల బాలికలకు, విద్యార్థులకు, యువతకు ప్రయోజనం చేకూరుతుందనే ఉద్దేశంతో శ్రవణ, దృశ్య, పఠన సందేశాలు తయారు చేసి పంపాను. ఇప్పటి వరకు నేను పంపిన సందేశాలు ఆదరించిన మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతాంజలులు. మీరు ఫోన్ల ద్వారా, వాట్సాప్ ద్వారా తెలిపిన అభినందనలు, సూచనలు, ముఖ్యంగా పాఠశాలల్లో విద్యార్థులకు ఈ సందేశాలు వినిపించడం వంటి అంశాలు నాలో ద్విగుణీకృతోత్సాహాన్ని కలిగించడం వల్ల ఇప్పటికీ ఎన్ని సందేశాలు చేయగలిగాను. భవిష్యత్తులో మరికొన్ని సందేశాలు వెలువరిస్తానని సవినయంగా మనవి చేస్తూ కృతజ్ఞతలతో మీ ఆంజనేయులు మాస్టర్.